Hi friends, welcome back to our channel Ashok Gaddam. So ఈరోజు డేట్ వచ్చేసి third May two thousand twenty five అనమాట, సాటర్డే. సో నేను ఇక్కడ తాడపత్రి నుంచి గొంతుకోనకి వెళ్తున్నాను అనమాట. చిన్న రిలేటివ్ ఫంక్షన్ ఉందనేసి వెళ్తున్నాను. సో ఈ వీడియోలో మీకు గొంతుకోనకి ఎలా వెళ్ళాలి ఏంటి అని చూపిస్తాను. గొంతుకోన గొంతుకోన వచ్చేసి చాలా ఫేమస్ ప్లేస్ అండి, కానీ కరెక్ట్ రూట్ అన్నది లేదు. నేను ఇప్పుడు వెళ్తున్నది మన దత్తాపురం ఈ రూట్ ఉంది కదా, ఆ రూట్ నుంచి వెళ్తున్నాను అనమాట. సో కొంతమంది ఈ రూట్ బాగాలేదు కాబట్టి ఈ రూట్ క్లోజ్ అయిందనేసేసి, సరిగ్గా లేదనేసేసి మన దుబ్బుడుపల్లె రాకుండా అనే ఊరు మీద వెళ్తున్నారు అనమాట. అది.
మేము యాక్చువల్గా గోపురంలో చాలా ఫుటేజ్ తీసామండి. దాదాపుగా ఒక వన్ అవర్ ఫుటేజ్ దగ్గర దగ్గర ఉన్నది. నేను ఈ రూట్లో ఎలా వచ్చాను ఏంటి అన్నది మొత్తం ఉన్నది. కానీ అంత వీడియో పెట్టాలంటే నాకు ఎవరు చూడరు అనే ఉద్దేశంతో అది సపరేట్ వీడియో పెడదామనేసి అనుకున్నాను. అంటే అది కట్ కట్ చేసేసి అది ఓన్లీ ఎలా రావాలి ఎట్లా అన్నది సపరేట్ చేద్దాం అన్నట్టు ఇంకో వీడియో సపరేట్గా చేసి అప్లోడ్ చేస్తాను అనమాట. ఇంకో టూ డేస్ ఉన్నాక. ఇది వచ్చేసి జస్ట్ డ్రోన్ ఫుటేజ్ మీకు తీస్తూ తీసి మీకు చూపిస్తున్నాను అనమాట. నేను తాడపత్రి నుంచి బొందలదిన్నె అనే ఊరు ఉంటుందండి. ఆ ఊరు దగ్గరికి వెళ్ళి స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్ సంకేపల్లెకి వెళ్ళడానికి రూట్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి వస్తే నాకు సంకేపల్లె కొత్తపల్లె అని వస్తుంది. ఆ కొత్తపల్లె దాటుతానే దాటుతానే రైట్ సైడ్లో మనకి పొలాలు వస్తాయండి. ఆ పొలాల వెంబడి వచ్చామన్నమాట. సో ఈ రూట్ అయితే కనుక మేము వచ్చినప్పుడు ముందు రోజు వర్షం పడినది నైటు. అసలు చాలా దరిద్రమైన రూట్ అనమాట. సో నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఎవరన్నా ఇక్కడికి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్ తాడపత్రి మీదుగా ఊరుచింతల ఇట్లా వెళ్తాం కదా, ఊరుచింతల దొబ్బుడుపల్లె అలాగే రాకుంట మీదుగా ఇట్లా వెళ్ళండి దొంతుకోనకి. మేము వచ్చింది ఈ పల్లెల ఆ పొలాలలోంచి వచ్చి బాలప్ప కోన దగ్గర నుంచి మళ్ళీ కొండ ఎక్కి దొబ్బుడిపల్లె తగలకోకుండా వేరే ఊరు వచ్చామన్నమాట. రాకుంట అనే ఊరు టచ్ అయ్యి గాలిమరల దగ్గర నుంచి రాకుంట ఊరు టచ్ అయ్యి అక్కడి నుంచి మళ్ళీ దొంతుకోనకి సపరేట్ కొండ మార్గం అన్నది ఉందన్నమాట, ఫారెస్ట్ ఏరియా టైపు. ఆ ఫారెస్ట్ ఏరియాలోనే ఇప్పుడు మీరు ఏదైతే డ్రోన్ ఫుటేజ్ చూస్తున్నారో అదంతా అక్కడే తీసిందనమాట. సో ఇది మొత్తం కొండ, అప్ అండ్ డౌన్స్, చాలా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయండి. ఇక్కడికంటూ సపరేట్గా అయితే నాకు బస్ ఫెసిలిటీ అంటూ ఏం లేదు. ఎవరన్నా ప్రైవేట్ వెహికల్స్లో రావాల్సిందే, లైక్ బైక్ కానీ కార్లు కానీ ఇట్లా ఆటోలు కానీ ఏదైనా ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఫంక్షన్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు, ఈ ఆటలు కానీ ఇట్లాంటివి పెట్టుకుంటూ ఉంటారు అనమాట. సో అప్పుడు ఇలా ఇక్కడ చాలామంది కలుస్తారనమాట. మా పాత ఊర్లో ఏవైతే ఉన్నాయో దత్తాపురం కానీ, బుక్కపట్నం కానీ, దొరువు కానీ ఇవన్నీ ఉన్నాయో అప్పుడు మాకు ఇది చాలా దగ్గర ఉండేదన్నమాట. ఇప్పుడు ఏదైతే కనుక గండికోట బ్యాక్ వాటర్ ఉన్నాయో ఆ బ్యాక్ వాటర్ ఉండడం వల్ల మేము ఇక్కడికి వెళ్ళడానికి సరైన రూట్ లేదనమాట. అందుకే మొత్తం అన్ని ఊర్లు తిరిగి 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 అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. అదే మెయిన్ ప్రాబ్లము. సో ఆల్మోస్ట్ నేను ఇప్పటికైతే గొంతుకోన దగ్గరికి వచ్చేసానండి. ఇది ఇంకా ఒక్క టర్న్ తీసేసుకొని ఇంకా కొద్దిగా ముందుకెళ్తే కనుక మనకు కనపచ్చేది గొంతుకోన అనమాట. ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో వ్యూ ఇదంతా గండికోట బ్యాక్ వాటర్ అనమాట. లైక్ దొరువు కానీ, ఊరి పేరు దొరువు అనమాట. బుక్కపట్నము లేదంటే కనుక తాళపదుడు, దత్తాపురం ఇవన్నీ వాటర్లోనే ఉండిపోయాయి అనమాట ఆ ఊర్లన్నీ. ఆ వీడియోస్ కానీ నేను నెక్స్ట్ మీకు నెక్స్ట్ వీడియోస్లలో అప్లోడ్ చేస్తాను అండి. ఒక two to three days keep రెగ్యులర్గా మన ఛానల్ను చెక్ చేస్తూ ఉండండి, ashok gaddam అనే ఛానల్ని. సో ఇది యాక్చువల్గా చాలామంది ఏమంటారు అంటే కనుక గొంతు కోన అంటారు, గొంతు కోన. కానీ ఇక్కడ పేరు వచ్చేసి దొంతుకోన అనమాట. దొంతుకోనలో సో వెంకటేశ్వర స్వామి ఉంటారు అనమాట, అలాగే నరసింహస్వామి ఉంటారు, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉంటారు అనమాట. ఈ ముగ్గురు ఉంటారు. ముందు కనపచ్చేది కోన ఏదైతే ఉందో అదే మనకి దొంతుకోన అనమాట. సో ఒకసారి డ్రోన్ విజువల్స్ చూడండి. సో నెక్స్ట్ నేను మీకు నెక్స్ట్ వీడియోలో పూర్తిగా ఈ దొంతుకోన గురించి అక్కడ లోపల ఎలాగుంది ఏంటి అన్నది, సో నా గోప్రోలో కానీ మొబైల్లో కానీ వీడియోస్ తీశాను, అవన్నీ నేను మీకు చూపిస్తాను. At the same time drone visuals కానీ ఉన్నాయి, ఆ విజువల్స్ కానీ మీకు చూపిస్తాను. ఇక్కడ ఏం ప్రత్యేకత, ఎలాగుంది, ఏంటి ఫెసిలిటీస్ ఎలా ప్రొవైడ్ చేస్తున్నారు, త్రాగునీరు ఎలాగుంది, అలాగే మనకి కరెంట్ ఫెసిలిటీ కానీ ఇట్లాంటివన్నీ నేను మీకు చూపిస్తాను అనమాట. కానీ ఇక్కడ ప్రశాంతంగా ఉందండి, మొబైల్ నెట్వర్క్ అయితే ఉంది, చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా కూర్చోవచ్చు అనమాట. ఎటువంటి ఇబ్బంది లేదు. చెట్లు కానీ అలాంటివన్నీ చాలా బాగున్నాయి అనమాట ఇక్కడైతే నాకు. సో ఇది మనం టాప్ యాంగిల్లో దొంతుకోన యొక్క వీడియో అనమాట. అలాగే బ్యాక్ వస్తే నాకు మనకి ఈ కొండ లాస్ట్ పాయింట్ ఏవైతే ఉంటాయో ఆ ఎండింగ్ పాయింట్ దగ్గర నుంచి మళ్ళీ ఇటు సైడ్ అన్నీ మనకు వాటర్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది ఈ వీడియో వచ్చేసి ఇంతటితో నేను క్లోజ్ చేస్తున్నా అండి. ఎందుకంటే ఎక్కువ లెంత్ వీడియోస్ పెట్టదలుచుకోవట్లేదు. సో ఎంత చిన్న వీడియోస్ ఉంటే కనుక అంత క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో. సో నెక్స్ట్ వీడియో లోపల ఎలాగుంది దొంతికోన, ఏంటి అక్కడ ఏ ఏ స్వామి వాళ్ళు ఉన్నారు ఏంటి అన్నీ మంచిగా మీకు వీడియో చూపించి దాని చరిత్రగా చెప్తా అండి. So stay tune to our channel Ashok Gaddam. So ఇన్స్టాగ్రామ్లో కానీ మన అకౌంట్ ఉంటుంది చూడండి, ashok gaddam డాట్ ఇన్ అనేసి. సో ఫాలో చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు, సో సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.